రాష్ట్రంలో ప్రస్తుతం వాలంటీర్ వ్యవస్థ అమలులో లేదని మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి స్పష్టం చేశారు. శాసనమండలిలో ప్రతిపక్ష సభ్యులు అడిగిన ప్రశ్నకు మంత్రి ఈ మేరకు సమాధానమిచ్చారు. రాష్ట్ర అప్పులు, ఖర్చులు, విద్యుత్ ఛార్జీల వంటి అంశాలపై మండలిలో వాడివేడిగా చర్చ సాగింది.
గత వైసీపీ సర్కారు తీసుకొచ్చిన వాలంటీర్ వ్యవస్థపై శాసన మండలిలో వాడివేడి చర్చ సాగింది. గ్రామ, వార్డు వాలంటీర్ల గౌరవ వేతనం పెంపుపై సభ్యులు అడిగిన ప్రశ్నకు మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి సమాధానమిస్తూ అసలు రాష్ట్రంలో వాలంటీర్ల వ్యవస్థ అమల్లో లేదని తెలిపారు. గతేడాది ఆగస్టు వరకే వాలంటీర్లను కొనసాగిస్తూ గత ప్రభుత్వం జీవో ఇచ్చిందని, ఆ తర్వాత వారిని కొనసాగించేలా ఆదేశాలు ఇవ్వలేదని తేల్చి చెప్పారు.
జీవో ఇవ్వలేదు, రెన్యువల్ చేయలేదు, లేని వాళ్ళని రాజీనామా చేయించారు. అంటే ఇది ఒక ఫేక్ ప్రపంచం అధ్యక్ష. మేము రెన్యువల్ చేద్దాం అనుకున్నాం అధ్యక్ష, వాళ్ళు ఉద్యోగాల్లో లేరని అటువంటి వాళ్ళని కొనసాగించలేమని చెప్పేసి మేము చెప్పడం జరిగింది అధ్యక్ష. వాళ్ళు ఉద్యోగాల్లో లేరు, అయినప్పటికీ కూడా మేము వరకు జీతాలు చెల్లించారు. ఎలా సాధ్యమైంది అధ్యక్ష ఇది? ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్త పరిస్థితి ఇదొక సాక్ష్యం అధ్యక్ష. ఇక్కడ పనిచేసినటువంటి వాలంటీర్ల మీద మాకు చిన్న చూపు లేదు, వాళ్ళని సహృదయంతో చూద్దాం అన్నాం. వారు చెప్పిన మాటే.
గౌరవ మంత్రి గారు ఏం చెప్పారు? అసలు వ్యవస్థ లేదన్నారు. వ్యవస్థ వచ్చి ఉంది, ఒకసారి వ్యవస్థ వచ్చేటప్పటికి క్యాండిడేట్ తో ఒక ఎన్నికల సమయం వచ్చింది కాబట్టి ఆ రెండు మూడు నెలల్లో దానికి కొనసాగించడానికి వచ్చి లేకపోతే ఇవ్వలేకపోవచ్చు.
మీ మీకు వాళ్ళ మీద ప్రేమ ఉంటే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ మీరు ఎందుకు జీవో ఇవ్వలేదు? వాళ్ళ ప్రభుత్వం నుంచి దిగిపోతామని తెలిసే ఆ జీవో ఇవ్వలేదు అధ్యక్ష. వాళ్ళు చేసిన తప్పులకు ఉండరని చెప్పి జీవో ఇవ్వలేదు. ఈ రోజు మమ్మల్ని బ్లేమ్ చేయడం కోసం వాళ్ళు ఇది వాడుతున్నారు అధ్యక్ష. ఒక ఫేక్ ముఖ్యమంత్రి, ఫేక్ కేబినెట్, ఈ రోజు మళ్ళీ ఫేక్ ప్రశ్నలు.
రాష్ట్ర అప్పులపై జరిగిన చర్చతో శాసనమండలి అట్టుడికింది. గత ప్రభుత్వం చట్టసభల పరిధిలోకి రాకుండా అప్పులు తెచ్చి ఖర్చు పెట్టిందని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ధ్వజమెత్తారు. దీనిపై అభ్యంతరం తెలిపిన విపక్ష నేత బొత్స సత్యనారాయణ హౌస్ కమిటీ వేయాలని కోరారు. కమిటీలతో అధ్యయనం చేయడానికి ఎలాంటి అభ్యంతరం లేదని మంత్రి పయ్యావుల బదులిచ్చారు.
చట్టసభల పరిధిలోకి రాకుండా డబ్బుల్ని సేకరించడం, చట్టసభల అనుమతి లేకుండానే డబ్బును ఖర్చు చేసే విధానాన్ని కూడా గత ప్రభుత్వం మొదలుపెట్టింది. రాష్ట్ర ఖజానాకు రావాల్సినటువంటి ఆదాయాన్ని కొంత పర్సంటేజ్ రెండు కార్పొరేషన్లకి మళ్లించారు. మూడవ కార్పొరేషన్ పెట్టారు అధ్యక్ష, Andhra Pradesh State Financial Services Corporation. రాష్ట్రంలో డబ్బులు ఎక్కడున్నాయో మొత్తం చూశారు అధ్యక్ష. డిపాజిట్లు, కోర్టు కేసుల్లో ఉన్నటువంటి సివిల్ డిస్ప్యూట్ల డిపాజిట్లను కూడా శాసనసభ ఎందుకోసం పెట్టారో ఆ లక్ష్యాన్ని ఉల్లంఘించినప్పుడు దాని గురించి నేను మాట్లాడకపోతే ఇంకెవరు మాట్లాడతారు అధ్యక్ష? ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్ ఆదాయాన్ని ఈ సంవత్సరం నేను వాడేస్తే తర్వాత గెలిచేటువంటి ఎమ్మెల్యేలు ఏం కావాలి అధ్యక్ష? ఏ ఏ సొమ్ముకు అనుమతి ఇవ్వాలి అధ్యక్ష? వాళ్ళు
వారిని మమ్మల్ని అందరినీ కలిపి కమిటీ అయ్యండి. బడ్జెట్ డాక్యుమెంట్ ఇదో లేదు కాగు ఇచ్చిన రిపోర్ట్ ను రెండింటిని దగ్గర పెట్టుకుని అన్ని పరిశీలించి ఆ ప్రజలకు వాస్తవం చెప్తాం అధ్యక్ష.
వాళ్ళకి ఇంట్రెస్ట్ ఎవరన్నా ఉంటే రమ్మనండి, డాక్యుమెంట్స్ ఇస్తాను. కమిటీల గురించి వస్తే స్టాట్యూటరీ కమిటీస్ ఉన్నాయి, పిఏసీ ఉంది, పిఓసి ఉంది, లేకపోతే ఎస్టిమేట్స్ కమిటీ ఉన్నాయి. డిస్కస్ చేయండి, ఎవరొద్దన్నారు? సభ్యులుగా మీకు హక్కు ఉంది. ఆర్థిక శాఖ మంత్రిగా నేను చెప్తున్నా, ఈ ప్రభుత్వం ట్రాన్స్పరెంట్ గా ఉంటాం.
విద్యుత్ వ్యవస్థను గత వైసీపీ సర్కారు నాశనం చేసిందని మంత్రి గొట్టిపాటి రవికుమార్ మండిపడ్డారు. పీపీఏల రద్దు సహా ఇతర తప్పిదాల వల్లే ప్రజలపై ట్రూఅప్ ఛార్జీల పేరిట ఇరవై వేల కోట్లపైన భారం మోపారని తెలిపారు.
ఇరవై పంతొమ్మిది ఇరవై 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 రెండు సంవత్సరంలో మీకు ట్రూ అప్ ఛార్జెస్ లేవు. ఇరవై ఒకటి ఇరవై రెండులో ఒక్క సంవత్సరంలోనే మీరు మూడు వేల కోట్లు వేశారు. తర్వాత ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై నాలుగున మీరు ట్రూ అప్ ఛార్జీలు వేసేసి మెదలకుండా ఇంటికి వెళ్ళిపోయిన మాట వాస్తవం కాదా? అంటే మన రాష్ట్రంలో తయారయ్యే విద్యుత్ ఉత్పత్తిని వీళ్ళు పెంచి ఈఆర్సీకి పంపించేసి మమ్మల్ని వేస్తున్నారా లేదంటే ఈఆర్సీ కోర్టు పరిధిలో ఆల్రెడీ కోర్టు పరిధిలో నిర్ణయం చేయబడింది సార్. అది మీ తప్పుదాల వల్ల ఈ రాష్ట్రంలో ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం పడింది. ఇక్కడికి మళ్ళీ మీరే వేసి భారం మీరే పెంచేసి మీరే వచ్చి క్వశ్చన్ వేసి క్వశ్చన్ అంటే మాకు అర్థం అర్థం కావట్లేదు.
బుడమేరు వరదతో విజయవాడ మునిగిపోవడానికి వైసీపీ ప్రభుత్వమే కారణమని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ధ్వజమెత్తారు. బుడమేరు డైవర్షన్ కెనాల్ నిర్మించడంలో గత పాలకులు విఫలమయ్యారని దుయ్యబట్టారు.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నిధులు కేటాయించబడినటువంటి నిధులను కూడా అప్పుడు ఉన్నటువంటి ఏజెన్సీలు రెండు ఏజెన్సీలు ఉంటే వాళ్ళ ద్వారా ఆ డైవర్షన్ ఛానల్లో ఐదు సంవత్సరాలు ఐదు రూపాయలు పనిచేయలేదు అధ్యక్ష. కృష్ణా ఫ్లడ్ ఉంటే ఆ వాటర్ ఫ్లో అంత ఎఫెక్టివ్ గా పోదు కాబట్టి ఓల్డ్ ఛానల్ ను కూడా దాన్ని కూడా డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన అధ్యక్ష. కాకపోతే ఓల్డ్ ఛానల్ మేము మేము చూస్తే దగ్గర దగ్గర మూడు వేల కుటుంబాల వరకు కూడా ఆ ఓల్డ్ ఛానల్లో ఆల్రెడీ నివాసం ఏర్పరచుకున్నారు అధ్యక్ష. కుటుంబాలు క్యాలిక్యులేట్ చేస్తే దగ్గర దగ్గర ఆరు వేలు కుటుంబాలు ఉన్నాయి అధ్యక్ష. అందుచేత దాన్ని మేము ఏదైతే టిడ్కో మాదిరిగా ఏదైనా హౌసింగ్ నిర్మాణం చేసి ఎవరైతే ఆక్రమణలు చేసుకుని నివాసం ఉంటున్నారో వాళ్ళందరినీ కూడా అక్కడికి తరలించి ఒక వరద రహిత ప్రాంతంగా విజయవాడను తీర్చాలనేటువంటి బాధ్యత మేము తీసుకుంటాం అధ్యక్ష.